గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమః అమ్మ చాలామంది భక్తులు వారి ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆ స్వామికి సంబం సంబంధించి లేదంటే అమ్మవారికి సంబంధించి దీక్షలు తీసుకుంటూ ఉంటారు భవానీ అమ్మవారి దీక్ష అయ్యి అయి ఉండొచ్చు అయ్యప్ప స్వామి దీక్ష అయ్యి ఉండొచ్చు ఇలా శివ దీక్ష హనుమాన్ దీక్ష రకరకాల దీక్షలు తీసుకుంటూ ఉంటారు అయితే ఈ దీక్షలు ప్రత్యేకించి మగవారే తీసుకోవచ్చా అసలు ఈ దీక్షలు తీసుకునే విధానం అంతా కరెక్టేనా ఆడవారు కూడా దీక్ష తీసుకోవచ్చా ఈ దీక్షలపైన కంప్లీట్ ఎన్నెన్నో సందేహాలు ఎన్నెన్నో ఉన్నాయి వాటన్నిటి గురించి తెలియజేయండి తప్పకుండా నన్న దీక్ష అంటే ఏంటంటే మనం ఒక నియమానికి నియంత్రించి ఉన్నామని అర్థం సో ఆ నియంత్రణ ఇవాళ్ళ చాలా కష్టమైంది కనుక దాన్ని దీక్షగా మార్చేస్తారు సో పూర్వం ఏదైనా చేయాలి అనుకుంటే అది మనసులో సంకల్పించుకుంటే వాళ్ళు చక్కగా చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు దాన్ని ఎక్కడ ఉన్నా దాన్ని ఇలా చేసి చాలా సందేహాలు ఉండేవి కాదు ఏమైతే చెప్పారో ఆ ప్రకారంగా ఆ నియమాలన్నీ పాటించుకుంటూ చేసేసేవాళ్ళు అంటే అందరూ కూడా ఏంటంటే దీక్షలో ఉన్నాం ఇప్పుడు వివాహ స్త్రీకి ఒక దీక్ష వస్తుంది బాధ్యతలు బాధ్యతను చూసుకోవడం ఇల్లు చెక్క పెట్టుకోవడము పిల్లల్ని చూసుకోవడము అవన్నీ బాధ్యతలు అది ఒక దీక్ష సో ఇల్లాల దీక్ష అంటది సో ఇల్లాలకే దాన్ని చేయాల్సిన పనులు ఎప్పుడు ఏంటంటే నిత్యం సంతోషంగా ఉంటూ కుటుంబాన్ని సంతోషంగా చూడడం ఒక దీక్ష ఇది పూర్వం ఉండేది సో ఆ బాధ్యతలు అన్ని ఇంట్లో ఉన్న అంటే పూర్వం పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి కదా అందరినీ చక్కగా నవ్వుతూ బలకరిస్తూ పొద్దున్నే అందరికీ ఏమేమి కావాలో చేయాల్సిన బాధ్యత కోడలిగా అన్ని బాధ్యతలు తీసుకుంటూ ఉండేవాళ్ళు అయితే ఇవాళ ఇండిపెండెంట్గా వచ్చేసి అందరూ ఏక కుటుంబం అని చెప్పేసి అంటే వాళ్ళ భార్య భర్తలు మాత్రమే కుటుంబం అని చెప్పేసి పిల్లలు ఇక్కడ దీంట్లో కూడా ఏమైందంటే ఇప్పుడున్న ఆధునిక కాలంలో ఏమైందంటే మొత్తం అందరూ కూడా పరిగెడుతున్నారు ఎవరు ఆరు గనక తిరిగి చూసే అలవాటు లేదు ముందుకెళ్ళే ఆలోచన లేదు ఫోన్లు చూసుకుంటూ బయలుదేరు పరిగెడుతున్నారు ఎక్కడెళ్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో ఏమవుతుందో తెలియట్లేదు దీనికి ఏంటంటే ఏదైనా ఒకటి మార్గం కనిపించాలని భగవంతుడు ఎప్పుడు కూడా మనకి మన పట్ల మన పట్ల ఎప్పుడు కూడా అయినా దయతోనే ఉంటాడు సో ఇలా వెళ్ళిపోదు సమాజానికి ఏదో ఒకరు వచ్చి అయ్యప్ప దీక్ష తీసుకొచ్చారు మా శబరిమల వెళ్తే మంచిది ఇది చేస్తే బాగుంటుందని అది నిజంగా ఒక విధంగా ఏంటంటే చాలా దురలవాట్లు ఉన్న అబ్బా మగవాళ్ళకి ఇది ఒక దీక్షగా వేస్తే ఆ అలవాటు మానే అవకాశం ఉంటుందని కానీ ఇది ఒక రకంగా స్వార్థంతో చేస్తున్నదే గానీ భగవంతుడి పైన భక్తితో కాదు కదమ్మా అంటే ఒకప్పుడు అది భక్తితో చేశారు ఇప్పుడు అది స్వార్థంగా మారిపోయింది ఒకప్పుడు భక్తి అంటే మా ఒక అలవాటు మానాలి అంటే ఏదో ఒక పని చేయాలి అవును ఒక మంచి అలవాట్లు చేసుకోవాలంటే ఒక చెడు అలవాట్లు వదిలేయాలంటే ఏదో ఒక దీక్ష పట్టుకుంటే కానీ సో మంచి లక్షణాలు ఏర్పడడానికి అంత ఈజీగా మనకి మన మనకి ఆ శరీరం కానీ చుట్టూ ఉండే వాతావరణం కానీ సహకరించదు చెడు చేయాన్ని సహకరిస్తుంది జనరల్గా సో అందుకని ఏంటంటే ఇలాంటి దీక్షలు తీసుకొచ్చారు సో దీక్ష దాకా ఎలా ఎలా అయిపోయిందంటే ఒకప్పుడు దీక్ష అన్ని కూడా ఏంటంటే వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి అవకాశం అంటే ఇన్ని కర్మలతో శరీరం తీసుకొని వచ్చినప్పుడు ఏ కర్మనైనా తొలగించాలంటే ఏదో ఒక దీక్ష తీసుకొని కనీసం కొన్ని కర్మలైనా తొలుగుతాయి కదా అనే ఉద్దేశంతో కొన్ని దీక్షలు అప్పుడు అందరూ కూడా ఆమోదించారు ఓకే దీక్ష తీసుకుంటే మంచిదే కదా ఏముంది పొద్దున్నే తెల్లవాజు లేవాలి నాలుగింటికి స్నానం చేయాలి అది చాలా మంచిది అసలు ప్రతి ప్రతి మనిషి పొద్దున్నే లేవడం అనేది చాలా చాలా జీవితం సో ఎందుకంటే ఆ టైంలో మనం లేచామంటే దేవతల ఒక స్పర్శ మనకు తెలుస్తుంది అంటే దేవతలు సంచరించే టైంలో ఈ పొద్దు తెల్లవాజు బ్రాహ్మీ ముహూర్తము తెల్లవారుజాము నాలుగింటికి ఎవరైతే లేచి స్నానం ఆచరించి భగవంతుడి దగ్గర ప్రార్థన పూజ చేస్తారో బా దేవతలు ఒక స్పర్శ మనకి తెలి తెలిసి వెళ్తుంది కనుక ఒకసారి ఆ స్పర్శ తెలిస్తే అంటే ఒక ఆరా మనకి ఏదైతే ఆరా వస్తుందో ఆ ఆరా వల్ల ఏంటంటే మనలో ఉన్న కర్మ కష్టతలు తొలుగుతుంది మనలో ఉన్న చెడు శక్తి కాస్త వెనక్కి వెళ్ళిపోతుంది సో పీడ శక్తి అంటే పీడించే కొన్ని శక్తులు ఉంటాయి ఆ పీడ బయటకు వెళ్తుంది సో అందుకే తెల్లవజాను లేవు లేవమని చెప్పేవాళ్ళు తెల్లవజాన్ స్నానం చేసి పూజ చేయమని చెప్పేవాళ్ళు సో ఈ దీక్షలు అప్పుడు కనీసం చేస్తాం కదా నలభై ఒక్క రోజులు అంటే మండల దీక్ష ఈ మండల దీక్షలో వీళ్ళకి ఎన్ని ఎన్ని పీడలు ఎన్ని కర్మలు తొలుగుతాయో జీవితం అంత ఆనందంగా ఉంటుంది అందుకని దీక్షలు చేయమని చెప్పారు సో దాని కాస్త ప్రభావం ఏంటంటే నలభై ఒక్క రోజులు మగవాళ్ళకి చేయమని చెప్పారు ఆడవాళ్ళకి ఏ నియమాలు లేవు అసలు ఆడవాళ్ళు చేయవలసిన పరిహారం ఏంటంటే ఇంటిలో ఉన్న వాళ్ళందరినీ ప్రేమగా చూసుకోవడం వాళ్ళ బాధ్యత ఏంటో అది చూసుకోవడం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వీళ్ళు సంతోషంగా ఉండడం ఉన్న దాంట్లో సంతోషంగా దేవుడి దగ్గర ఆ సంతోషాన్ని వ్యక్తపరచడం ఇప్పుడు మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి ఒక పిల్లవాడు వచ్చి రోజు నాకు ఇది చేయలేదు అది చేయలేదు నువ్వు అది పెట్టలేదు ఇది పెట్టలేదు అని అంటే వాడి మీద మనకు ఉండే ప్రేమ తగ్గిపోతుందో తగ్గదా తగ్గుతుంది ఒక పిల్లవాడినాడు నాకు జన్మనిచ్చా అదే అదృష్టం మించి ఏం కావాలి నాకు ఇంకేం అవ్వలేదు నన్ను ఆస్వాదించండి ప్రతిరోజు అంటే వాడి మీద ప్రేమ పెరుగుతుందా పెరుగుదా పెరుగుతుంది ఖచ్చితంగా పెరిగిపోతుంది సో భగవంతుడి దగ్గర మనం ఆ కృతజ్ఞత చూపించాలి అలా ఉంటే ఖచ్చితంగా ఆయన ఇంకా ఇంకా ఏమైనా చేయాలి వీళ్ళకి అని చెప్పి ఇస్తారు అందుకని ఆడవాళ్ళకి అలా నియమాలు పెట్టలేదు కానీ ఇది ఏమైందంటే అందరూ పరిగెత్తి వెళ్తున్నప్పుడు ఆడవాళ్ళకు ఈ నియమం పెడితే వాళ్ళకు కాస్త కోపం తగ్గుతుంది కాస్త వాళ్ళకు చేస్తారని చెప్పి కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇష్టంగా మాకు ఆరా పని చేస్తున్నాక మేము వెళ్ళాలనుకుంటున్నాం మేము చేయాలనుకుంటున్నాం తప్పేం లేదు చేయొచ్చు చేస్తే ఏంటంటే మన బాధ్యతలు మనం వదిలేసి చేస్తే అది అదృష్టం కింద రాదు ఈ కర్మని ఇక్కడ అనుభవించాలి మళ్ళీ నువ్వు ఇది దోషం కింద వస్తుంది అది చేసిన పుణ్యం కింద వస్తుంది అన్ని బ్యాలెన్స్ చేసుకునే పని అయితేనే మనం ఇలా ప్రత్యేకమైన దీక్షలు ఇవి చేయాలి ఎందుకంటే మనకి ఇచ్చిన అన్నిటికంటే భూమి మీద స్త్రీగా జన్మించినప్పుడు స్త్రీకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి కదా ఈ బాధ్యతను విస్మరించి మనం ఇంకా ఏదైనా కావాలి అని ముందుకు వెళ్తే మరి ఈ బాధ్యతలు సంబంధించిన ఎవరిని ఎవరు చేస్తారు అవును సో ఈ వర్క్స్ అన్ని మనమే పెండింగ్ ఉంటుంది సో ఈ కర్మలు మళ్ళీ అనుభవించాలి సో అందుకని ఏంటంటే చేసే వాళ్ళని మనం వద్దని చెప్పట్లేదు ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్తున్నప్పుడు చేయొద్దని కాదు అలా చేస్తే కనీసం పూజ అలవాటు అవుతుంది కనీసం పొద్దున్న లేవడం అలవాటు అవుతుంది కనీసం పొద్దున్న పొట్ట లేచి ఏదైనా నామం చదవడం అలవాటు అవుతుంది అని చెప్పి పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తారు అమ్మ అమ్మా ఎందుకంటే ఏ పొద్దు పదింటికి లేచేదానికంటే పొద్దున్న నాలుగింటి లేచి నా కూతురు చేస్తుంది ఈ దీక్షలోనైనా కనీసం చూసుకోవచ్చు అని చెప్పి పెద్దవాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు సో అది కాస్త అలా ముందుకు ముందుకు వెళ్తూ వెళ్తూ యూత్ అందరిని కొన ఏంటంటే వేరే దారి వెళ్లకుండా ఈ దారి మళ్ళించడం అనేది మంచిది ఇప్పుడమ్మా ఏ దీక్ష ఆడవాళ్ళు ఏదైనా అన్న కాబట్టి దీక్షగా తీసుకోకూడదు ఏ దీక్ష చేసుకోవచ్చు అది నియమం అనేది ఏంటంటే ఆ వస్త్రమే వేసుకోవాలి అదే గాజులు వేసుకోవాలి అదే పద్ధతిలో ఉండాలి కాదు ఓకే ఓకే మనసులో ఉండాలి నియమం సో స్త్రీ కది ఇచ్చారు లేదన్నా అదే వస్త్రదంతో ఉంటేనే నాకు అలా అనిపిస్తుంది నా మనసు అలా లగ్నం అవుతుంది అనుకుంటే పర్వాలేదు చేయాలి కదా మన మనసు లగ్నం కావట్లేదు అలా చేయకపోతేనే నాకు లగ్నం అవ్వలేదు అంటే ఖచ్చితంగా వేసుకోని చెప్తారు ఇప్పుడు మనం ఏదైనా పని చేయాలంటే దాన్ని మనం బలంగా నమ్మాలి దాంట్లో మనం దాంట్లో లీనం అవ్వాలి అవ్వాలి అంటే వీళ్ళకి ఆ పద్ధతిలోనే ఉంటే వస్తుంది అంటే అలా వేసుకోవచ్చు ఓకే లేదు ఆ పద్ధతులు లేకపోయినా నాకు వస్తుంది అంటే చక్కగా చేసుకోవచ్చు చాలా మంది లలిత సహస్రమం ఇంట్లో ప్రతిరోజు నిత్యం చదువుకుంటారు కొంతమంది ఓన్లీ పారాయణపుడే మాత్రం వీళ్ళు చదివి చదివేసి ఇంట్లో మళ్ళీ చదవరు అవును అవును సో ఇది ఏంటంటే వాళ్ళకి ఆ పద్ధతి అంటే అలా అలవాటు అయిపోయింది అక్కడ అంత గ్రూప్ అంతా కూర్చొని చదువుతున్నప్పుడు ఆ వీళ్ళు కూడా చదివేస్తారు కూర్చొని అవును వేద వీళ్ళు ఒక్కడే చదవమన్నప్పుడు ఆ చదుదలే అని అనుకుంటుంటారు సో అలా కొంతమంది కొంతమంది ఏంటంటే పొద్దున్నే లేవు గానీ వాళ్ళు పొద్దున్నే వంట చేసుకుంటూ మొత్తం చదువుకుంటూ వంట అంతా చేస్తారు అది వాళ్ళ అలవాటు మన ఆపరు సో ఇలా మనం దాంట్లో వెళ్ళడానికి కోసమే ఈ దీక్షలు అంతేగాని ఈ దీక్షలు మనం చేస్తున్నాం కనుక మిగతాని మిగతా బాధ్యతల్ని విశ్రమించేస్తే అది చేయకపోతే దాని దోషాలు దొరుకుతాయి ఓకే సో ఈ దీక్ష ప్లస్ అది రెండు కలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడమ్మ అయ్యప్ప దీక్ష ఈ శివ దీక్ష హనుమాన్ దీక్ష ఇలాంటివైతే ఆడవారు చాలా చాలా వరకు అంటే మెచ్యూర్ అవ్వని వాళ్ళు చిన్నపిల్లలు కానివ్వండి లేదంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు కానివ్వండి మాత్రమే వేసుకోవటం మనం చూస్తూ ఉంటాం కానీ ఒక భవానీ దీక్ష విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ వేసుకుంటారు కానీ దీక్ష అంటే నలభై ఒక్క రోజులు ఆడవాళ్ళకి వీలు పడదు కాబట్టి వీళ్ళ సౌకర్యార్థం అది పదకొండు రోజుల ఇరవై ఒక్క రోజులా అలా వేసుకుంటూ ఉంటారు అది కరెక్ట్ పద్ధతి అంటారు అసలు వేసుకోవడం అసలు ఎవరు లేదమ్మా అది చేయకూడదు కదా నలభై ఒక్క రోజు మండల దీక్ష నలభై ఒకటి అంటే నాలుగు ప్లస్ ఒకటి అంటే నాలుగు అంటే మనసులో ఉండే నాలుగు గుణాలు అంటే అవి దుర్గుణాలు బయటికి వెళ్ళడానికి ఒకటి కలిపిది ఆ శక్తి నలభై ఒకటి సో ఈ నలభై రోజులు దీక్షగా ఉంటే ఒకటో రోజు అమ్మవారు అనుగ్రహిస్తుంది ఈ గుణాల నుంచి బయటపడి నువ్వు శాంతంగా ఓకే ఇది దీక్ష మండల దీక్ష కానీ వీళ్ళు ఇరవై రెండు రోజులు వేసుకోవచ్చు పదకొండు కూడా వేసుకోవచ్చు అని చెప్పేది ఏంటంటే అసలు ఏది చేయకపోవడానికి కనీసం ఇదేనా చేస్తే దారిలో పడతారని ఒక రకమైన రెమెడీ అనమాట పిల్లవాడికి ఆ చందమామ చూపించి అందం పెడతాం కదా అలా అనమాట ఓకే కాబట్టి అంతేగాని అలా చేయకూడదు దీక్ష ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళు భవాని దీక్ష వేసుకోవచ్చు అమ్మవారి దీక్ష ఎందుకంటే అమ్మవారి దగ్గర ఆ శక్తి రూపము స్వరూపము ఆవిడ దగ్గర ఆల వీల ఒకసారి అమ్మవారిలో ఊహించుకుంటే అమ్మవారు ఎన్ని పనులు చేస్తారు ఆవిడ ఎంతమంది వధిస్తుంది పరమేశ్వరి దగ్గర ఆవిడ ఎంత చక్కగా ఉంటుంది పరమేశ్వరి దగ్గరకు వచ్చినప్పటికీ ఆవిడ చల్లని తల్లిగా చల్లని రూపాన్ని చూ చూపిస్తుంది కానీ మిగతా రాక్షసులందరికీ ఉగ్ర రూపాన్ని చూపిస్తుంది సో ఈ శక్తి ఆడవాళ్ళకి కావాలి కనుక వేసుకోవచ్చు కానీ శివ దీక్ష అయ్యప్ప దీక్షలు కూడా ఆడవాళ్ళు వేయకూడదు మగవాళ్ళ దీక్షలు ఏవి కూడా మా వేయకూడదు ఎందుకంటే వీళ్ళ శరీరము మగవాళ్ళ మారుతుంది అంటే మగవాళ్ళ మారంటే మగవాళ్ళలాగా మారడం అంటే ఏంటంటే ఆలోచన విధానం సో అమ్మాయికి ఉండేది సహజ లక్ష్యం ఏంటి ఓర్పు సహనము అబ్బాయికి ఉండేది ఏంటి ఓర్పు తగ్గిపు తక్కువ ఉంటుంది సహనం తక్కువ ఉంటుంది నచ్చజెప్పాలి నచ్చ చెప్పడానికి అవకాశం స్త్రీగా ఉంటుంది నేను అలా కాదు ఇలా చేయాలని చెప్పేసి ఈ ఓర్పు సాహనం ఎప్పుడైతే కోల్పోతారో వీళ్ళు అంటే ఎప్పుడైతే ఈ దీక్షలు వేసుకుంటారో ఈ ఓర్పు సాహనం మర్చిపోయి వీళ్ళు కూడా అగ్రస్తుగా మాట్లాడతారు ఎప్పుడైనా గట్టిగా మాట్లాడితే ఉగ్రస్వరూపం కింద మారుతాం సో ఉగ్రస్వరూపాలకి రాక్షసులు లొంగుతారు గాని మానవులు భయపడతారు అంతే కదా అమ్మవారిని మన మనం మహాషమార్థని రోజున అమ్మవారి రూపం చూసి చూడడానికి కొంచెం భయం వస్తుంది దగ్గర వెళ్ళాం అదే దసరా రోజు రాజరాజేశ్వరి అమ్మవారిని చూడడానికి అమ్మవారు ఎంత చక్కగా ఉంది ఎంత అందంగా వేసుకుంది నగలు ఎంత బాగుంది అమ్మవారు అంత ఆవిడ పొగుడుతూ కూర్చుంటాం అదే మహిష్ మద్దతున్నప్పుడు దండం పెట్టుకుని దూరంగా వచ్చేస్తాం అలాగే ఖాళీ అమ్మవారి రూపాన్ని చూడడానికి భయపడి బయటకు వస్తాం ఎందుకు సో మన మనమే అంత భయపడితే సో మనకి మనలో ఆ రూపం ఆ గుణం వచ్చిందంటే ఇంట్లో వాళ్ళు ఎలా ఎలా భరిస్తారు సో ఆ రూపాలు రాకూడదని ఆడవాళ్ళని ఏదైనా సాత్వికమైన రూపాలని వేసుకోవచ్చు భవాని దీక్ష వేసుకునే అవసరం లేదు ఎర్రని గాజులు వేసుకుంటే చాలు ఓకే ఎర్రని గాజులు వేసుకుంటే చాలు ఎర్ర చీర కట్టుకోవాలి ఎర్ర రంగు వేసుకోవాలని లేదు నుదికి కుంకుమ పెట్టుకోవాలి మంచిగా కుంకుమ కంపల్సరీగా ఉండాలి మంగళ సూత్రానికి కుంకుమ ఉండాలి నుదుట కుంకుమండాలి బొట్టు కుంకుము పెట్టుకోవాలి కంపల్సరీగా స్టిక్కర్ లో పెట్టుకోకూడదు ఎర్ర గాజులు వేసుకుని అమ్మవారికి పూజ చేస్తే కొన మనం అనుకున్న పన్ను నెరవేరుస్తున్నాడు ఆవిడకి ఈ రూపంలో ఉండాలని లేదు ఆవిడకి కావాల్సింది ఏంటంటే ఓర్పుగా సహనంగా ఉండడం కావాలి సో నువ్వే అంతా చూసుకుంటుంది ఆవిడే చూసుకుంటుంది అంతా అమ్మా నీ ఇష్టం అమ్మా నువ్వేం చెప్తే అదే చేస్తా నేనని చెప్పి దండం పెట్టుకుంటే ఆవిడే నడిపిస్తుంది నాకు ఇది కావాలి అది కావాలంటేనే ఇప్పుడు మనకి మన పిల్లలు కోరికలు ఎలా అడిగితే మనకి ఎలా అనిపిస్తుందో కొన్ని తీర్చగలం కొన్ని తీర్చలేం తీర్చలేం ఎందుకంటే వాళ్ళు అడిగే కోరికలు అన్ని అనాంతం ఉంటాయి సో మానవ శరీరంలో మానవ బురువులో అంటే మన బుర్రలో అనేక రకమైన కోరికలు ఉంటాయి అన్ని వెళ్ళి అమ్మవారు చెప్తూ ఉంటుంటాం సో ఎప్పుడైతే అగ్రెసివ్ గా వచ్చిందో ఆలోచన రజోగుణం పెరుగుతుందో అనేది బలంగా ఖచ్చితంగా తీసి ఇవ్వాల్సిందేనమ్మ అని ఆయన గట్టిగా అడుగుతారు ముందు ఏడుస్తారు అవును సో ఇవన్నీ కొన్నాయి అంటే మనలో ఉన్న పీడ శక్తి అడిగిస్తుంది మనం అడగట్లేదు చెడు శక్తి పీడశక్తి అలా అడిగిస్తుంది సో అమ్మవారు ఆ మాల దీక్ష వేస్తే ఆ శక్తి నుంచి దూరం చేసి మళ్ళీ మానవ శరీరంలాగా మనం సాత్వికంగా ఉండేటట్టు చేస్తున్నాడు సో అందుకని దీక్ష వేయమని చెప్పేవాళ్ళు కాకపోతే ఏంటంటే దీనికి ఒక నియమాలు ఏంటంటే ఇరవై ఒక్క రోజు వేసుకోవాలి ఇరవై ఒకటి కంపల్సరీ అమ్మవారి దగ్గర పదకొండు మూడు రోజులు కొంతమంది నవరాత్రుల సమయంలో మాత్రమే వేసుకుని విజయ రోజు తీసేటట్టుగానే ప్లాన్ చేసుకుని మరి వేసుకుంటూ ఉంటారు చాలా మంది అలా అది వేసుకోవచ్చు అంటే దీక్షగా కాకుండా పదకొండు రోజు నియమం అనేది ఎప్పటి నుంచో ఉంది నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర ఆ తొమ్మిది రోజులు ఆ శక్తి ఆ రూపాలి ఉంటాయి గనక తొమ్మిది రోజులు కలిసి దీక్షగా ఉండి ఆ పదవ రోజున ఆ దీక్ష వేస్తారు అది అందరూ చాలా పూర్వకాలం నుంచి ఉంది ఇప్పుడు ఇట్లా అయితే వస్త్రధారణం ఉండదు ఎర్రని వస్త్రమే కట్టుకొని ఉండదు ఓకే సో వస్త్రధారణ అనేది ఈ మధ్య కాలంలో వచ్చింది ఎర్రని వస్త్రాలు వేసుకోవాలి అయితే ఆకుపచ్చ వస్త్రాలు వేసుకోవాలి ఇలా అన్ని రంగులు ఇప్పుడు వచ్చాయి పూర్వం ఏంటంటే దీక్ష అంటే నియమం ఏంటంటే పదకొండు రోజులు అమ్మవారి దీక్షలో ఉంటారు వాళ్ళు బయటికి ఎక్కడికి వెళ్లారు అమ్మవారి పూజలు పొద్దున్న త్రికాల సంధ్యలు అయితే చాలా మంది జాములు చెప్తా అంటే పొద్దున్న తెల్లవారుజాము నాలుగు నాలుగింటి నుంచి ప్రారంభం అయితే రాత్రి అర్ధార్ధరకు పూజ చేస్తారు ఇవన్నీ కూడా కొన్ని పూజల నియమాలు ఉన్నాయి అవి ఏంటంటే పూర్వం నుంచి ఉన్నాయి అది ఆ కాలక్రమంగా చాలా మంది ఏంటంటే మేము చేసుకుంటే ఇంట్లో మాకు అమ్మవారు కావాలని చెప్పి ఇంట్లో అందరూ మొదలుపెట్టి కొంతమంది పొద్దున్న కూడా సాయంత్రం కూడా చేసేవాళ్ళు నవరాత్రులు చేయొచ్చు వాటికి ఏం దోషం లేదు ఓకే ఓకే మనం ప్రత్యేకంగా ఈ వస్త్రధారణ తర్వాత మాలలు చేతికి రుద్రాక్షలు ఇలాంటివి మనం ధరించకూడదు రుద్రాక్షలు కూడా ధరించు రుద్రాక్ష ధరించకూడదు రుద్రాక్షలు శివస్వరూపం ఓకే ఇప్పుడు మనము భగవంతుని భగవంతులా చూడాలి ఆ రుద్రాక్ష మనం ధరించవచ్చు అంటే మనం ఏమనుకుంటాం బా పెళ్ళవగానే భార్యాభర్తలు ఏమనుకుంటు అనుకుంటాము నా భర్త శ్రీరామచంద్రులా ఉండాలి నా భర్త ఎవరు ఏ స్త్రీని చూడకూడదు అలాగే నా భర్తని ఎవరు చూడకూడదు అనుకుంటాం సో రుద్రాక్ష ఎవరు సాక్షాత్ శివ స్వరూపమే కదా సో శివుడు ధరించవలసి అంటే రుద్రాక్ష మగవాళ్ళు ధరించాలి ఆడవాళ్ళు ధరించకూడదు ఆడవాళ్ళు ధరించేవి ఏమిటి తులసి మాలలు సో తులసి మాల కావాలంటే వేసుకోవచ్చు తులసి మాలలు ధరించవచ్చు తామర పూసలు తీసుకోవచ్చు తామర పూసలు ధరించవచ్చు లక్ష్మీ స్వరూపం తామర పూసలు సో అది వేసుకోవాలంటే వేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే ఒకవేళ అది వేసుకున్నప్పుడు కూడా మళ్ళీ నియమాలు పాటించాల్సి ఉంటుందామో తామర పుస్తలకి తర్వాత తులసి మాలకి ఏ నియమం లేదన్నా తులసి అంటేనే శుద్ధి సో మనం శుద్ధగా శుద్ధిగా ఉండాలి అనుకుంటే తులసి మాలు వేసుకోవచ్చు సో అది వేసుకోవాలంటే వేసుకోవచ్చు వేసుకోకపోయినా పర్లేదు సో స్త్రీకి ఇలా ఉండాలని ఎక్కడ ఏ చరిత్రలో ఎక్కడంటే ఏ పురాణాల్లో కూడా నియమాలు రాయలేదు స్త్రీ ఏంటంటే సహజంగా ఓర్పు సహనంతో ఇంట్లో నిత్య సంతోషంగా ఉండాలని రాశారు ఓకే ఈ మధ్య సహాయంగా ఉండాలని రాశారు ఈ మధ్య కరుంగలి మాల బాగా ఫేమస్ అయ్యి అందరి ద్వారా విన్న తర్వాత లేడీస్ కూడా కరుంగలి మాల వేసుకుంటున్నారు కదా అది కూడా అవసరం లేదంటారా అసలు అక్కర్లేదమ్మా అవేం అక్కర్లేదు అంటే మనం మనసుని దాన్ని లగ్నం చేయడానికి కోసం అని అనేక రూపాల్లో ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు చాలామంది మంత్రాలు చేస్తూ ఇవి చేయండి మీకు ఖచ్చితంగా ఉంటుందని అయితే ఇవన్నీ ఒక విధంగా పాజిటివ్గా తీసుకుంటే అంటే ఓకే యువతని పక్కదారు వెళ్లకుండా ఈ దారిలో తీసుకెళ్తున్నారు అనేది ఓకే అది ఒక రకంగా పాజిటివ్గా తీసుకోవచ్చు నెగిటివ్ ఏమొద్దంటే ఇదే నిజమే అనుకుని లైఫ్ లాంగ్ ఫ్యూచర్ లో కూడా ఇదే మొత్తం అందరు పిల్లలు అదే ఫాలో అవుతారేమో భయంగా ఉంది సో మన మూలం మన మూలాలు ఏం చెప్పారో మన పెద్దవాళ్ళు ఏం చెప్పారో అది పిల్లలకి ఎప్పుడు అందిస్తూ వాళ్ళకి అనుకూలంగా చేసుకోవచ్చు ఓకే ఎప్పుడు చెప్పాలి వాళ్ళకి మూలం ఏంటి అనేది చెప్పాలి దీని మూలం ఏంటి అనేది దానికి వివరం చెప్పి అప్పుడు కావాలంటే నీకు ఇప్పుడు మనకి మనసు లగ్నం చేయడానికి కోసం చాలా మంది పేపర్స్ పెట్టారు ఫోన్ లో దేవుడి పేపర్స్ నాకు అమ్మవారిని చూస్తూ ఉంటే నాకు నాకు నచ్చుతుంది అందుకే అమ్మవారిని చూస్తూ ఉండాలి అని చెప్పేసి తప్పేం లేదు అందుకే వాళ్ళ లగ్నం అక్కడ చేసుకోవడానికి అమ్మవారిని వదిలి రావడం ఇష్టం లేక వాళ్ళ వాల్పేపర్ పెట్టుకోవడం అయితే ఇంటి ఇంటి చుట్టూ అన్ని ఇంట్లో రూమ్ లో మొత్తం దేవుడి ఫోటోలు పెట్టుకోవడం ఇవన్నీ ఏంటంటే మనసుని అక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంచడానికి తప్పేం లేదు కాకపోతే మన మూలం ఏంటి అసలు ఈ మూలం అంటే ఏంటి వీళ్ళు ఏమి పాటించాలి మన ఇంట్లో ధర్మం ఏంటి మన పెద్దవాళ్ళు చెప్పిన ఆచారం ఏంటి ఇవన్నీ మనకు చెప్పుతూ మీకు నచ్చింది చేస్తూ ఉండండి కానీ ఇది మన మూలం ఇది ఇది మర్చిపోకూడదు మీరు అని వాళ్ళ పిల్లలకి ఆ విత్తనాలు మా ఇంట్లో వేస్తేనే ఫ్యూచర్లో మన సమాజంలో పలన వాళ్ళు తెలుస్తుంది లేకపోతే అందరూ ఒకటే వాళ్ళ అనే సంగతి అర్థమైపోతుంది పిల్లలకి తర్వాత ఎటు వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటి అని అడుగుతుంటారు అంటే ఇద్దరు అసలుకి మనకి డిఫరెన్స్ ఏముంది అని అనుకుంటారు అంతే సో మనకు మనం మనకి ఏవైదో ఉందో మన మతం ఏంటో ఖచ్చితంగా చెప్పాలి పిల్లలకి అమ్మ ఇందాక మీరు స్టార్టింగ్ లోనే చెప్పినట్టు ఒకప్పుడైతే అది దీక్షగా తీసుకునేవారు నిజంగా భక్తితో ఇప్పుడు కొన్ని వ్యసనాలు కంట్రోల్ చేయడం కోసం కూడా ఇంట్లో వాళ్ళైనా వాళ్ళతో వేపిస్తున్నారు వాళ్ళైనా మానేయాలనున్న మానేయలేకపోయి కూడా వేసుకునే వాళ్ళు ఉన్నారు ఈ నలభై రోజులు నలభై ఒక్క రోజులు నిష్టగా చేస్తారు అన్ని దర్శనాలు అయిపోతాయి ఇంటికి వస్తారు ఇవన్నీ తీసిన మరుక్షణం మరుసటి రోజు నుంచే మళ్ళీ అన్ని మొదలు పెట్టేస్తుంటారు ఇది నిజంగా దోషం కాదంటారా అది నిజంగా దోషమేన ఎందుకంటే శరీరాన్ని సాత్విక గుణంతో మనం నలభై ఒక్క రోజులు దాన్ని విక్షిప్తం చేస్తాం సో మనకి ఏదైనా ఏ రుచి అయినా సరే ఇక్కడ దాకే కదా ఈ లోపలికి వెళ్ళకేం తెలియదు దీన్ని మనం కంట్రోల్ చేయడానికి నలభై రోజులు దీక్ష తీసుకున్నాం మళ్ళీ దీనికి పని చెప్పి మళ్ళీ మన పాపకర్మలు చేద్దామని నిర్ణయించుకుంటే మనం ఎన్ని దీక్షలు చేసినా మళ్ళీ ఫలితం అనే వస్తుంది మంది దీన్ని కంట్రోల్ చేయలేకే చాలా అవస్థ పెడుతున్నారు ఈ దీన్ని కంట్రోల్ చేయడానికి ఒక అవకాశం దొరికినప్పుడు ఆ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి మామూలు మనం ఉపవాస దీక్ష చేసినప్పుడు నెక్స్ట్ డే ఏం చేస్తాం కాస్త పానీయాలు ఫస్ట్ తీసుకుంటాం తర్వాత మళ్ళీ ఘన పదార్థాలు తర్వాత ఇంకా ఏదైనా తీసుకోవాలంటే అలాగా వీళ్ళు దీక్ష అయిపోయిన తర్వాత మినిమం పదకొండు పదిహేను రోజుల వరకు వాటి జోలుకు వెళ్లకుండా మామూలు సాత్విక ఆహారాన్ని కాస్త కావాలంటే మామూలు మన ఫు ఆహార నియమాల్లో శాకాహారంలో కాస మసాలి ఉంటాయి కదా అలాంటి ఆహారం తీసుకుంటూ నిదానంగా శరీరానికి చెప్పాలి కానీ వాటికి మాత్రం చెక్ పెట్టాలి పెట్టడమే ముక్తం వాళ్ళకి ఎందుకంటే ప్రతి ఒక్క కన్మకి ఒక అర్థం ఉంది సో ప్రతిదీ మనం చేసుకుంటూ వెళ్తుంటే అసలు ఒక్కొక్కసారి మనం కొన్ని కొన్ని పురాణాలు చదివామంటే అసలు ఎందుకు జీవించి ఉన్నవారా బాబో అని అనిపిస్తుంది అసలు మానవ శరీరం ఎందుకు తీసుకున్నావు అనే భయం కూడా వస్తుంది మనకి అంటే ఇంత ఇన్ని ఇన్ని కర్మలు మనం తొలగించుకుని వెళ్ళాలి బయటికి మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళాలంటే అని చెప్పేసి మనకి చెప్పాలంటే ఒక మిస్టరీ ఇలాంటి లైఫ్ అనమాట తెలియక చాలా మంది వెళ్ళిపోతుంటారు ఒక విధంగా అంటే లైట్స్ ఆఫ్ చేస్తే నడుస్తున్నాము ఎక్కడికి వెళ్తామో తెలియదు అలాంటి లైఫ్ లో మనం కొట్టుకుంటున్నాం అప్పుడు మనకు భగవంతుడు అంటే ఈ దీక్ష చేశాము అంటేనే భగవంతుడు ఒక కృప మన మీద ఉందని అర్థం మనకు ఒక అవకాశం ఇస్తానండి నీకు ఇది అవకాశాలు ఇచ్చాను నువ్వు ఒక్కడికి ఉపయోగించుకోలేదు అందుకే రేపు రోజు అంటారు సో ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ వీటి జోలికి వెళ్లకుండా ఉంటే వాళ్ళు ఉత్తమమైన పురుషులు అవుతారు ఇది ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాల్సి పెట్టుకోవాలి సో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా దీక్ష అనేది ఏంటంటే మగవాళ్ళు అయితే నలభై ఒక్క రోజులు ఆడవాళ్ళు అయితే ఇరవై ఒక్క రోజు చేయాలి ఏ దీక్ష అంతే సంతోషం చాలా డౌట్స్ నిజంగా ఈ దీక్షల విషయంలో ఈ రుద్రాక్షల విషయంలో అన్ని కూడా క్లియర్ అయిపోయాయి ఒక్క వీడియోతో మూర్తి పూజ కాదు సాక్షాత్ నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి